ఈ వీడియోలో blouse cutting అయితే ఒకటి చూపించిపోతున్నాను. 40 సైజ్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్స్ వచ్చేటప్పటికి 11 ఇంచులు హ్యాండ్ లెంత్, చంక డౌన్ వచ్చేటప్పటికి 3 ఇంచులు, ఇక్కడ నుంచి 2 ఇంచులు పెట్టుకోండి లెంత్. ఈ విధంగా డౌన్ చేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి, ఏమి ఇబ్బంది కాదు. సన్నగా ఉండే వాళ్ళకి 1.5 పెట్టుకోవాలి, కొంచెం పర్సనాలిటీ ఉండే వాళ్ళకి 2 పెట్టుకోవాలి. ఈ మేడం గారు కొంచెం కొంచెం లావ్ అనమాట, అందువల్ల 2 పెట్టారు. ఇక్కడ కట్ పెట్టేసుకోండి, లో కటింగ్ కాడికి వేసుకోండి. ఇది అయిపోయింది అనమాట హ్యాండ్ కటింగ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్. కింద ఖర్చు కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేస్తున్నాను. క్రాసులు ఉన్నాయండి బ్లౌజ్ పీస్, హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చు కోసం తీసేసుకోండి. ఇది మనకి 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి చెస్ట్ లూజు 40 అంటే ఇక్కడ 10 ఇంచెస్ పెట్టుకోండి సరిపోతుంది. 10 ఇంచెస్ 2 ఇంచెస్ ఖర్చు కోసం అన్నట్టు ఈ విధంగా గీసేసుకోవాలి. గీసేసుకున్న తర్వాత బ్లౌజ్ లెంత్ వచ్చేటప్పటికి 14.5 ఇంచులు. ఓకేనా? ఒకసారి హైట్ కూడా చెక్ చేద్దాము. కొంచెం హైట్ పెట్టమన్నారు అనమాట, కరెక్ట్గా సరిపోయిందండి. 14.5 వచ్చింది బ్లౌజ్ హైట్. ఇప్పుడు మనము ఇలా గీసేసుకోండి హైట్ కాడికి. నెక్ వచ్చేటప్పటికి 2.5 ఇంచుల నెక్, షోల్డర్ వచ్చేటప్పటికి 3. ఓకేనా? చంక డౌన్ కూడా 5.5 లేదా 6 పెట్టుకోండి ఈ మేడంకి, ఎందుకంటే కొంచెం చంక రౌండ్ తగ్గుతుంది అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ వచ్చేటప్పుడు కింద నుంచి 5 ఇంచులు పెట్టేసుకుంటున్నానండి, ఒక హాఫ్ ఇంచ్ పైకి. రౌండ్ నెక్ పెట్టుకున్నారు మేడం గారు. ఇలాగా ఈ విధంగా రౌండ్ నెక్ అండి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాము. క్రాస్ కటింగే ఇక్కడ నుంచి ఇలాగా క్రాస్గా పెట్టేసుకోవాలి. కొంచెం అర్జెంటుగానే కట్ చేస్తున్నానండి, వర్క్ ఉంది నాకు, కొంచెం పని ఉంది, అందువల్ల.
ఇప్పుడు చెస్ట్ పొడవు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు దీన్ని అయితే ఇలా మడతేసుకోండి. కొంచెం అర్జెంటుగా కట్ చేసేస్తున్నాను, మీకు వివరంగా చెప్పకుండా కట్ చేసేస్తున్నాను. ఇలాగ లైన్ గీసేసుకొని ఇటు సైడ్ కూడా కరెక్ట్గా గీసేసుకోండి, సరిపోతుంది. ఏమన్నా కదలకుండా కూడా పెట్టేసుకొని ముందు అవుట్ సైడ్ మొత్తం తీసేసేయండి ఫస్ట్. ఇలా తీసేసుకున్నాం అనుకోండి, మనకి క్లాత్ అనేది నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ వరకే మనం కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఒక 6 ఇంచులు పెట్టుకోండి. మళ్ళీ మీరు షేప్ బెల్ట్ అన్నీ వేసుకున్న తర్వాత కుట్టేటప్పుడు మనము సెట్ చేసుకోవచ్చు అన్నట్టు. కింద నుంచి ఒక 2 ఇంచులు పైకి షేప్ కోసం, డాట్ పట్టడం కోసం 3, క్లాత్ కోసం 2. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది మనం కట్ చేసుకోవచ్చు అండి. ఇంతకు మించి ఎట్టు తిప్పించి మళ్ళీ కొలతలు పెట్టినా కూడా ఈ కొలతలే ఉంటాయి ఏ బ్లౌజ్ కటింగ్లోనైనా. కావాలని కొంచెం షో చేస్తారు కానీ ఆ కటింగ్ ఈ కటింగ్ అని అంత సీన్ లేదు. ఎటు తిప్పినా ఇవే ఉంటాయి అన్నమాట. కొంచెం హాఫ్ ఇంచ్ అటు ఇట్లో ఫిట్టింగ్ ఉంటుంది అంతేను. ఈ విధంగా కట్ చేసుకున్నా కూడా మనకి కరెక్ట్గా వచ్చేస్తే తొందరగా అయిపోతుంది. కట్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడచ్చేమో కానీ 2 రోజులు 2 బ్లౌజులు కట్ చేశారంటే మీకు అలవాటు అయిపోతుంది. ఈ విధంగా ఇది ఫ్రంట్ పార్ట్. మీరు షేప్ బెల్ట్ ఎలా సెట్ చేసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ మీద ఇలా పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేయండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ నుంచి కొలుచుకోండి. 3.5 ఇంచులు, 2.5, 3. ఈ విధంగా మీరు షేప్ బెల్ట్ అనేది డివైడ్ చేసుకుంటూ వచ్చారు అంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. కొంచెం అర్జెంటుగా ఉండడం వల్ల తొందర తొందరగా చెప్పాల్సి వచ్చింది. నెక్స్ట్ వీడియోలో కొంచెం వివరంగా చెప్పడానికి ట్రై చేస్తాను.